Suryapet జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పాలకవీడు మండలం సంబంధించి జానపహాడ్ గ్రామ కార్యదర్శిపై సస్పెండ్ వేటు పడిందని చెప్పవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు సంక్షేమ పథకం ప్రవేశపెడుతుంది. అందులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారు నుంచి జానపహాడ్ గ్రామ కార్యదర్శి సంబంధించి వెంకటయ్య లబ్ధిదారు నుంచి సుమారు 20,000 నుండి 30,000 లంచం డిమాండ్ చేస్తున్నట్లుగా వాయిస్ రికార్డు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనికి సంబంధించి ఇప్పుడు
డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కూడా కొట్టినాగా.
ఇలాంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ మారాయి. దీనిపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. వెంటనే విచారణ జరిపించాలని సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్కు తెలపగా, జిల్లా కలెక్టర్ సంబంధించి ప్రాథమికంగా ఈ వీడియోలు సోషల్ మీడియాలో వాయిస్ రికార్డులు నిజమే అని తేలడంతో జాన్బహాడ్ కార్యదర్శి వెంకటయ్యను సస్పెండ్ చేశారు. దీనిపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా విచారణ జరిపించాలని చెప్పారు. విచారణ కొనసాగుతుంది. ఎవరైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు లబ్ధిదారుల నుంచి ఎవరైనా ఇట్లానే లంచం డిమాండ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు.
నా పేరు స్వామి, కొత్త తండ. కార్యదర్శి నాకు 20,000 అడిగిండు. 20,000 అడిగితే నేనేం చెప్పినానంటే, నాకు అంత ఇల్లు సార్, నా నలుగురు పిల్లవాళ్ళు, నా ఇల్లు ఎక్కువ కూడా లేదు కదా సార్, నేను ఎందుకు ఇవ్వాలి 20,000 నేను అన్నా. నేనంటే ఇవ్వాల్సిందే తప్పదు అన్నాడు. అంటే 20,000 కాదు సార్, ఎంత ఇవ్వాలో ఖర్చు చెప్తారన్న. 15,000 ఇలే అన్నాడు. ఫస్ట్ 10,000 ఇవ్వమన్నాడు, తర్వాత 5,000 ఇవ్వమన్నాడు. సరేలే సార్ అన్నాడు. అంటే మళ్ళీ వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాంకుకి పోయినా. బ్యాంకులో కూడా ఫోన్ చేసిండు, తెస్తున్నావా తేట్లేదా, తెస్తున్నావా తేట్లేదా అని. అప్పుడు నేను నేడు పోతున్నా, నేడు జిల్లా డబ్బులు తీసుకొని రా, నేను ఆడ నీకు ఫోన్ చేస్తాను, ఏడ ఇవ్వాలో ఆడ ఇస్తాను నీకు ఫోన్ చేస్తా అన్నాడు. అందుకే నేను ఈ అంత రభస ఎందుకు, ఆయనకి 20,000 ఇచ్చేది ఎందుకు, ఆ 20,000 నాకు సులభ పడుద్ది అని కలెక్టర్ కాడికి పోయింది.
మా పేరు ప్రేమల, మా పేరు మీద ఇల్లు వచ్చింది, జాన్పాడ్ కొత్త తండ, జాన్పాడ్ గ్రామ పంచాయతీ. అయితే 1,00,000 రూపాయలు వచ్చింది bill, first bill, basement bill. దాంట్లో నుంచి 20,000 అడిగింది. నా దగ్గర లేదు, 8,000 ఉందని 8,000 ఇచ్చిన క్యాష్. అది కూడా చెరువు కట్ట దగ్గర ఇచ్చిన. ఫోన్ చేస్తే చెరువు కట్ట దగ్గర రమ్మన్నాడు. చెరువు కట్ట దగ్గర పోయి ఇచ్చి వచ్చిన.
హలో రమేష్.
సార్ నమస్తే సార్.
నమస్తే రమేష్.
సార్ రేపు వస్తురా?
చెప్పు. రేపు వస్తా.
రేపు వస్తురా సార్?
చెప్పు.
అదే అమౌంట్ అన్నారు కదా.
రమేష్, రేపు మార్నింగ్ వచ్చి ఫోన్ చేస్తాను.
మార్నింగ్ వచ్చి ఫోన్ చేస్తారా?
ఫోన్పే కొట్టినా పర్లేదు, ఫోన్పే కొన్నా క్యాష్ కొట్టినా చెప్పు.
సార్ ఈ నెంబర్కి ఫోన్పే ఉందా?
ఈ నెంబర్ లేదు, వేరే నెంబర్.
సరే మీరు వేరే నెంబర్ చేయండి. నేను వచ్చినాక, నేను డ్యూటీకి పోతున్నాను మరి. మీరు వచ్చినాక ఒకసారి ఫోన్ చేయండి, లేదంటే నేను వస్తాను, లేదంటే ఫోన్పేనే కొట్టేస్తాను.
సరే, వచ్చినాక.
సార్ ఎంత కొట్టాను సార్?
అవన్నీ ఫోన్లో
కరెక్టేలే కానీ సార్ కొంచెం చూసి తీసుకోండి సార్.
మొత్తం కలిపి ఇక మళ్ళీ అడిగేది ఉండదు. ఇక వీళ్ళు అందరం కలిపే ఇక ఇలా ఇక వాళ్ళు అడగలేరు కాబట్టి ఇక నా చేత తీసుకుంటారు ఇట్లా.
అదేలే ఇంకా సరే మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోలే.
అన్ని కలిపి ఇక ఇప్పుడు 5 లక్షలకు అంత
అట్లా ఇప్పుడు ఏ కూడా ఇవ్వాలా? ఏ కూడా ఇస్తారా సార్?
1-2% కూడా లేదు, 2% కూడా లేదు తెలుసా?
అదేలే
2%.
సర్లే, ఇంకా మీరు కూడా కష్టపడుతున్నారు సార్. అంటే ఎంత చెప్తారు సార్?
చెప్తున్నాను, 20 చెప్తున్నాను.
20యా?
ఒక్కసారే కాదు,
అదేలే.
రేపు 10, మళ్ళీ ఇంకో కిలో డబ్బు ఇంకో 10 అట్లా
ఏ గారికి ఎందుకు ఇస్తారు సార్ మీరు?
ఇవ్వాలి. ఇవ్వాలి. ఏ ఉంటుంది, బి ఉంటుంది, ఇవ్వాలి.
ఏ గారు ఏం చేస్తారు సార్? ఆయన మొత్తం మొత్తం చేసింది మీరేగా.
మొత్తం చేసి మేలే కానీ ఇక ఉంటుంది ఇక కామన్, అది ఎక్కడైనా కామన్,
సర్లే
అన్ని ఊర్లలో నడుస్తుంది. మనం అని చెప్పకూడదు ఇంక బయట.
అదేలే.
అన్ని ఊర్లలో నడుస్తుంది.
సరే సార్, మీరు వచ్చేసరికి నేను ఉంటున్నాను, డ్యూటీకి పోతున్నాను. మీరు వచ్చినాక ఒకసారి ఫోన్ చేయండి, నేను వస్తాను. లేదంటే అంత బిజీగా ఉంటే నేను ఫోన్పే అయినా కొట్టించేస్తాను.
సరే సరే.
సరే సార్.
నమస్తే సార్. చెప్పండి సార్. చెప్పాలి సార్. అదే ఎంత చిన్న అసలు లేను.
హ్యాపీగా సంతోషంగా ఇవ్వాలి.
అదే నేను కూడా అంటున్నా సార్, మరి ఎంత ఏందని అన్నా.
ఎంత అనుకుంటున్నావు?
అదే మీరు చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను.
10,000 ఉంది కదా, ఒక 10, 15 అన్నిటి మీద
ఏదో నలుగురు పిల్లలు సార్, నీకు తెలియదు ఏమో సార్.
అదే చూసి సంతోషంగా
అదే కొంచెం చూసి తీసుకోండి సార్, నా బిల్లు ఆపకండి.
మేడం. పంపిస్తున్నాను మేడం, పంపిస్తున్నాను. చేసిన పిల్లాడు పోతున్నాను మేడం.
ఏంటంటే నా బిల్లు ఆపకండి సార్. ఇప్పుడు చిన్న అదే
ఆపను ఆపను. నువ్వు కూడా ఎప్పటికప్పుడు వచ్చి మంచిగా ఇది చేస్తుంటే మంచిగా కూడా తొందరగా thank you.
నేనేమన్నా అన్నానా సార్ నీకు? తీసుకురాలి సార్, మీకు తీసుకొస్తాను.
తీసుకురాకు, తీసుకురా.
అదే తీసుకుని వస్తాను, తీసుకుని వస్తాను,
15 అన్నిటి మీద సరే, ఇప్పుడు 10, తర్వాత 15.
చూసి తీసుకోండి సార్. సరే అట్లనే ఏంటంటే నలుగురు పిల్లలు సార్.
సంతోషం తొందరగా.
సరే సార్. ఓకే
అదే అదే జర పిన్నాం కాడికి అరుణ ఉండేగా ఆ మండలం ఉంది. ఇంకా ఉన్నాయి తిన్నాం సార్. అర్జెంటుగా.
మీ
ఎవరికి ఏం లేదు, ఎవరికి తెలియదు. నువ్వు ఎవరు లేనప్పుడు తొందర పోయిరా.
అదే చెప్పకూడదు సార్.
ఎవరు చెప్తున్నా మళ్ళీ ఎందుకు చెప్తా? నువ్వు చెప్పాలి, నేను చెప్తా? నాకేం అవసరం?
మీరు భయపడతా సార్.
నువ్వు తొందర పోయిరా, తొందర పోయిరా.
సరే
సార్. సార్.
ఎక్కడున్నావు?
వచ్చినా సార్ బ్యాంక్కి. రెండు ఫోటో హాఫ్ ఫోటోలు కావాలన్నారు సార్.
ఎందుకు?
ఏదో ఏలు ముద్ర మాయా ఫస్ట్ ఏలు ముద్ర పెట్టింది, ఇప్పుడే సంతకం పెట్టింది సార్. అయితే రెండు పాస్ ఫోటోలు తీసుకొని రా అన్న అంటే ఇంటికి వచ్చిన రెండు పాస్ ఫోటోలు తీసుకొని మిమ్మల్ని ఇప్పుడు వస్తున్నా సార్.
సేపు అవుతుందట ఇంకా.
బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు పాస్ ఫోటోలు తీసుకున్నా ఇప్పుడు బ్యాంక్కి పోతున్నా సార్.
తొందరగా పో మరి. ఏం చెప్పట్లేవు, లేట్ చేస్తున్నావు. ఇంత టైం అవుతుందని చెప్తే నేను ఏదో ఒకటి చెప్తాను.
అదేలే కానీ సార్, ఇప్పుడు అయిపోద్దని బ్యాంక్కి పోయినా సార్.
ఇంట్లో ఉన్నాయని పోతే ఇక.
మా మనోళ్ళు ఇంటి వాళ్ళు చేనుకాడికి పోయారు సార్. ఈ మొన్న బర్త్డే తీసుకోలే, ఆడ ఇల్లు కుల కొట్టినా యాడ పెడదామని తీసుకోలే, బ్యాంకులోనే ఉంచిన.
పో మరి, తీసుకో.
సరే సార్.
ఓ పని చేయి మరి.
సార్.
తొందరగా తీసుకొని రేపు వస్తావా? నెడిజర్లు వస్తావా?
నేడించలా సార్? నేడించలో వచ్చి యాడ ఫోన్ చేయండి సార్.
నువ్వు నెడింజర్లో వచ్చి నెడింజర్లు రాగానే ఫోన్ చేయి. వస్తావా నెడింజర్లు అయితే రేపు?
రేపు నేడించలా వస్తా సార్.
ఇవాళ వస్తావా?
ఇవాళ కుదరదులేదు సార్, ఈ బ్యాంక్కి పోయి ఇప్పుడు టైం ఎంత అయింది సార్? సంతకం పెట్టి అది చేసేసరికి టైం అవుద్ది సార్.
సరే మరి అయిపోయినాక ఒకసారి ఫోన్ చేయి.
చేస్తా సార్.
నేనే ఉన్న జాన్పాల్ ఇంకా పోలేదు, పోదామని బయటికి వెళ్తున్నా. అయిపోయినాక ఫోన్ చేయి.
సరే sir, okay sir. Sir వస్తున్నా, మా ఆమెను ఎక్కించుకొని వస్తున్నా సార్. డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కులకు పెట్టినాగా. అయితే మా ఆమెను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. ఎందుకంటే నేను ఇటుకలకు పోతున్నా, ఒక 10,000 ఇచ్చిపో అన్నా అని చెప్పిన. అవి తీసుకొని నీ కాడికి వస్తా సార్. సార్ సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్, నీకు దండం.
అస్సలు ఆపను, నేను చెప్పిన ప్రకారం వచ్చి ఇచ్చేసి.
సరే సార్, ఇప్పుడు ఒక 10, తర్వాత ఒక 5 సార్.
అంతే.
సరే సార్, సరే సార్, వస్తా సార్.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.